తెలంగాణ గురుకులాల్లో ప్రవేశాల పరీక్షలు కొరకు దరఖాస్తులు ఆన్లైన్లో చేసుకోవాలని పిల్లల తల్లిదండ్రులకు ఒక సూచన. ఇది ఒక గొప్ప అవకాశమని ప్రిన్సిపల్ కోరారు. ఇక వివరాల్లోకి వెళ్తే, సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండల్లోని సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలో పిల్లలను ఆన్లైన్లో అప్లై చేయించి పిల్లలను పరీక్ష రాయించి గురుకుల పాఠశాలలో చేర్పించాలని న్యాల్కల్ మండల్ గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ ఎల్ రాములు మా NS9 ఛానల్కు ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. అంతేకాకుండా ప్రతి తల్లిదండ్రులకు ఆయన ఇలాంటి అవకాశాన్ని వదులుకోవద్దని ప్రతి పిల్లలు తల్లిదండ్రులకు కోరడం జరిగింది. అంతేకాకుండా ఆన్లైన్ దరఖాస్తులు లాస్ట్ తేదీ అప్పట్లోపు అందరూ ఆన్లైన్ చేయించుకొని పిల్లలకు పరీక్షలు రాయించాలని మరొకసారి సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండల్ గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ ఎల్ రాములు కోరడం జరిగింది.
నమస్కారం సార్. సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలలో ప్రవేశం కొరకు నోటిఫికేషను విడుదల చేయడం జరిగింది. అయితే 5వ తరగతిలో ప్రవేశం కొరకు దరఖాస్తులు కోరడం జరుగుతుంది. ఇది గురుకుల పాఠశాల, సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల న్యాల్కల్. మనకు ఈ మారుమూల మండలాల నుండి అందరూ కూడా విద్యార్థులు మరి అప్లై చేసుకోవాలి. వాళ్ళ తల్లిదండ్రులు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఇది 21 డిసెంబర్ 24 నుండి ప్రారంభమైంది. ఇది గత 15 రోజులుగా అందరు అప్లై చేసుకుంటున్నారు. మనకు చివరి తేదీ 1 ఫిబ్రవరి 2025 వరకు ఉంది. అందరూ కూడా అప్లికేషన్స్ మరి ఆన్లైన్లోనే సమర్పించాలి. తర్వాత దీనికి సంబంధించి కులము, ఆదాయము, మరి ఇవన్నీ సర్టిఫికెట్లు ఇన్ టైంలో మీరు అప్లోడ్ చేసినట్లయితే ఎంబడే హాల్ టికెట్ వచ్చేస్తుంది. తర్వాత ఈ బ్యాక్లాగ్ వేకెన్సీస్ కూడా 6thలో, 7thలో, 8thలో, 9thలో మరి ఏవైతే ఖాళీగా ఉన్నాయో ఆ సీట్ల కొరకు కూడా మీరు దరఖాస్తు చేసుకోవాలి. మన సంగారెడ్డి జిల్లాలో ఏ జిల్లాలో అయినా కానీ అమ్మాయిలకు ఎక్కువ మరి స్కూల్స్ ఉన్నాయి, బాయ్స్కు కొద్దిగా తక్కువ ఉన్నాయి. అని అమ్మాయిలను కూడా మనము ఎక్కువగా ప్రోత్సహించి అందరినీ కూడా అప్లై చేసే విధంగా వాళ్ళ తల్లిదండ్రులకు మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి ఇన్ టైంలో ఈ దరఖాస్తులు మీరు చేసుకొని ఈ గురుకులాలలో మరి సీట్ పొందాలని నేను ఆశిస్తున్నాను. నమస్కారాలు.
అంటే ఫిఫ్త్, అది ఫోర్త్ కంప్లీట్ అయి ఉండాలనా సార్?
ఫోర్త్ చదువుతూ ఉండాలి. ఈ విద్యా సంవత్సరంలో 2024-25లో అబ్బాయి కానీ అమ్మాయి కానీ 4వ తరగతి చదువుతూ ఉండాలి. 25-26 అకాడమిక్ ఇయర్ 25-26లో ఫిఫ్త్లో ప్రవేశం కొరకు ఇది. తర్వాత బ్యాక్లాగ్ వేకెన్సీస్ కూడా ఉన్నాయి, 6th, 7th, 8th, 9th. వీటికి కూడా మరి దరఖాస్తు చేసుకోవాలి. చివరి తేదీ ఫిబ్రవరి మరి 1 అని నిర్ణయించడం జరిగింది. అందరూ కూడా ఆన్లైన్లోనే వాళ్ళ తల్లిదండ్రులు మరి అప్లికేషన్స్ సమర్పించాలి. Thank you sir.